నమస్తే, నేను మీ Kalaratna Mallam Ramesh, senior journalist. కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉన్నంత వరకు కాంగ్రెస్ని వ్యతిరేకించే ప్రాంతీయ పార్టీలకు ఏమీ కాదు. ప్రాంతీయ పార్టీలకు ఏమీ కాదంటే దాని అర్థం ఏంటంటే, ఆ ప్రాంతీయ పార్టీల నాయకులు ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ని వ్యతిరేకించే నాయకులు అంటే తాత్కాలికంగా వ్యతిరేకించే రాజకీయాల్లో శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉన్నారు కాబట్టి తాత్కాలికంగా వ్యతిరేకించే నాయకులు ఎవరైతే ఉన్నారో వారికి శిక్ష పడదు. డౌట్. ఉదాహరణకు తెలుగు రాష్ట్రాలు తీసుకుందాం. ఒక పక్క కేసీఆర్ ఎన్నో దారుణాలు చేశాడు, ఎంతో అవినీతికి పాల్పడ్డాడు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంతకు మించి అవినీతికి పాల్పడ్డాడు, ఎన్నో దారుణాలు చేశాడు, చేయించాడు తన గవర్నమెంట్లో. ఇటు కేసీఆర్ అటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ ఇద్దరిని ఉదాహరణగా తీసుకొని బీజేపీకి ఉన్న సంబంధం మనం మాట్లాడుకోదలిస్తే, రాజకీయంగా చూస్తే బీజేపీకి కాంగ్రెస్కు వ్యతిరేకం. కాంగ్రెస్ని వ్యతిరేకించే వారిని బీజేపీ పరోక్షంగా కాపాడుకుంటూ వస్తుందని ఒక టాక్ ఉంది. నిజం అబద్ధం మీరే ఆలోచించండి. ఆ టాక్ ఏంటంటే, ఇప్పుడు కేసీఆర్ తెలంగాణ తీసుకుంటే అధికారులకు వచ్చే ముందు కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చే ముందు నేను పార్టీ కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తాను ఆ పార్టీని అని చెప్పాడు. ఢిల్లీలో కలిశాడు. సరే, టాక్ ఏంటంటే అక్కడ తనకు ముఖ్యమంత్రి అడిగాడు కాబట్టి సోనియా గాంధీ ఒప్పుకోలేదు కాబట్టి తిరిగి ఇక్కడికి వచ్చేసి సొంత పార్టీలను పోటీ పోటీ చేసి ముఖ్యమంత్రి అయ్యాడు అనేది ఒక టాక్ ఉంది. అది నిజమేనే నమ్మటానికి అవకాశం ఉంది. కాబట్టి కాంగ్రెస్కు కేసీఆర్కు ఆ విధంగా విభేదాలు. పార్టీ కలుపుతానని చెప్పాడు, కాంగ్రెస్లో కలపకుండా వచ్చి సొంతంగా కుంపటి పెట్టి కాంగ్రెస్ వాళ్ళ నాయకులందరూ కొనేసి తన అధికారంలో పదేళ్ళు కూడా కాంగ్రెస్ నుంచి గెలిచిన వారందరినీ కొనేసి కాంగ్రెస్ పార్టీని బలహీనపరిచి ప్రతిపక్షం లేకుండా చేసి మరి కాంగ్రెస్ని జీరో పోయే స్థాయికి తెచ్చాడు. ఇప్పుడు కాంగ్రెస్ గెలిచింది అంటే కాంగ్రెస్ బలంతో గెలవలేదండి. కేసీఆర్ మీద వ్యతిరేకతతో కేసీఆర్ చేసేటువంటి దారుణాలు, మోసాలు, అవినీతి, అన్యాయాలు భరించలేక ప్రజలకు విసిగెత్తి వేసారి చిరాకు పుట్టి కాంగ్రెస్ గెలిపించారు. ఇది కాంగ్రెస్ బలం కాదు, కేసీఆర్ వ్యతిరేకతతో కూడినటువంటి బలం కాంగ్రెస్కి అనుకూలంగా మారింది. ఇక్కడ అక్కడ విషయానికి వచ్చినట్టయితే జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ మతరీత్యా, బీజేపీ హిందూ. మరి ఒక హిందూ పార్టీకి హిందూ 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 అని చెప్పుకుంటున్న బీజేపీ మరి జగన్మోహన్ రెడ్డికి అంత సఖ్యతగా ఎందుకు ఉంది అంటే, అతను క్రైస్తవుడైనప్పటికీ అతని పార్టీ విధానాలు పరోక్షంగా ఇంటర్నల్గా క్రైస్తవత్వానికి అనుకూలంగా ఉన్నప్పటికీ ఎలా అనుకూలం అని మీరు అనుకోవచ్చు. తిరుపతి భూములు అమ్మకానికి పెట్టాడు అప్పట్లో, తిరుపతిని పాడు చేయాలని చూశాడు. ఈ మధ్యకాలం అందరికీ తెలుసు తిరుపతి ప్రసాద్ ప్రసాదాన్ని పాడు చేయాలని చూశాడు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి గుళ్ళు చాలా కూలగొట్టడం, విగ్రహాలు పగలగొట్టడం జరిగింది. మత మార్పిడికి బాగా ఎక్కువగా ప్రోత్సహించాడు, పరోక్షంగా పాస్టర్లకు జీతాలు ఇచ్చాడు. ఇవన్నీ ఉన్నాయంటే జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్గా తను పరిపాలించాడు తప్ప సమానత్వంగా పరిపాలించడం అనేది పరిపాలించలేదు అనేది స్పష్టంగా తెలుస్తుంది. కాకపోతే హిందువులకు అంత పట్టింపు ఉండదు కాబట్టి అవేం పట్టించుకోరు కాబట్టి జగన్మోహన్ రెడ్డి జై అనుకుడు కూడా చాలామంది తిరిగారు. ఇది అక్కడ పరిస్థితి. మరి అలాంటప్పుడు బీజేపీ మతపరంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకించాలి కదా, వ్యతిరేకించలేదు, కలుపుకుంది. బహిరంగ కాదు, ఇంటర్నల్గా. ఎందుకు కలుపుకుంది అంటే జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ వ్యతిరేకం కాబట్టి, అప్పట్లో జగన్మోహన్ రెడ్డి సీట్లు ఉన్నాయి కాబట్టి పార్లమెంట్లో ఏమైనా తీర్మానం చేస్తే మాకు అనుకూలంగా ఓటు వేస్తాడు అన్నట్టుగానే మరి మనకు ఒక మణిపూర్లో పెద్ద కొన్ని సంఘటనలు జరిగాయి. ఆ సంఘటనలకు సంబంధించి పార్లమెంట్లో చర్చ చర్చ జరిగినప్పుడు కాంగ్రెస్ వర్గాలు ఏంటి క్రైస్తవులకు నష్టం చేశారు బీజేపీ వారు కాబట్టి అని వాళ్ళకు తీర్మానం ప్రవేశపెడితే కాంగ్రెస్ అనుబంధ పార్టీలు కాంగ్రెస్ వారు జగన్మోహన్ రెడ్డి దానికి వ్యతిరేకంగా బీజేపీకి అనుకూలంగా ఓటు వేశాడు, బీజేపీకి మద్దతు ఇచ్చాడు. మరి అక్కడ క్రైస్తవులకు నష్టం జరిగితే ఇక్కడున్న క్రైస్తవ నాయకుడు బీజేపీకి ఎందుకు మద్దతు ఇచ్చాడంటే తనకు కేసులు ఉన్నాయి కాబట్టి, తను జైలుకి పోకూడదు కాబట్టి, తన కాంగ్రెస్కి వ్యతిరేకం కాబట్టి బీజేపీ అనుకూలంగా వ్యవహరించాడు. వాస్తవానికి బీజేపీ అనుకూలం కాదు, బీజేపీ జగన్మోహన్ రెడ్డికి అనుకూలం కాదు. ఇదంతా ఓటు బ్యాంక్ రాజకీయం కావచ్చు, లేదా అంతర్లీన రాజకీయం. అంటే కాంగ్రెస్ వ్యతిరేకం కాబట్టి జగన్మోహన్ రెడ్డి తప్పు చేసినా కూడా శిక్షించకుండా, శిక్ష పడకుండా బీజేపీ ఆ విధంగా వ్యవహరిస్తుంది. లేకపోతే కేసులు ఉన్న వారికి ఇంగ్లాండ్ వెళ్ళి రావడానికి ఎలా అనుమతి వస్తుందండి? ఇన్ని కేసులు, ఇంత అసలు కోర్టుకు వాయిదాకు కూడా పోయే పరిస్థితి లేదు. ఇలా వీలవుతుందా? అదేవిధంగా కేసీఆర్ దగ్గరకు వచ్చారు. ఉదాహరణకు కవిత తీసుకుందాం. కవిత మీరు గుర్తు తెచ్చుకోండి, ఎన్నికలకు ముందు, గత సంవత్సరం అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఆమెని లిక్కర్ కేసులో ఇరకడం జరిగింది. ఇరికించారా? ఇరికించడం కాదు, వాస్తవం ఇరికింది, ఇక ఆమె తప్పు చేసింది, ఇరుక్కుంది. ఆ తర్వాత కొద్ది నెలల క్రితం కూడా జైలుకు కూడా తీసుకెళ్లారు, లోక్సభ ఎన్నికలకు ముందు కావచ్చు. తీసుకెళ్ళినప్పుడు ఆ తర్వాత ఏమైంది, మళ్ళీ వదిలిపెట్టారు. ఇక్కడ చూడండి, గత ఎన్నికలకు ముందు బండి సంజయ్ని అధ్యక్షుడిగా తప్పించారు. ఎందుకు? కేసీఆర్ గెలిచే విధంగా వ్యవహరించారు అసెంబ్లీ ఎన్నికలకు ముందు అనేది. పార్లమెంట్ ఎన్నికలకు ముందు తమ పార్టీకి సీట్లు అంటే బీజేపీకి ఎంపీ సీట్లు ఎక్కువ వచ్చే విధంగా వ్యవహరించారు. అంటే ఇంటర్నల్గా టీఆర్ఎస్కు బీజేపీకి ఒక అండర్స్టాండింగ్ ఉంది. ఎందుకు ఉంది అంటే కాంగ్రెస్కు వ్యతిరేకం కాబట్టి. ఇలా కాంగ్రెస్ వ్యతిరేక పార్టీలు ఆ నాయకులు ఏమైనా తప్పు చేస్తే బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉన్నంతకాలం కూడా ఎట్టి పరిస్థితుల్లో యాక్షన్ ఉంటుందన్న నమ్మకం లేదు. ఒకవేళ యాక్షన్ ఉన్నట్టు అనిపించినా తాత్కాలికం బెదరగొట్టడానికి కావచ్చు, వీళ్ళు కూడా ఏదో నీళ్ళు లొంగిపోవటానికి కావచ్చు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా లేకపోయినప్పటికీ కూడా ఆయన ధైర్యంగా ఉన్నాడు అంటే బీజేపీ అండ తనకు ఉంది అనేది ఇక్కడ ఇంటర్నల్గా తెలుస్తుంది, మనకు అర్థమవుతుంది. కాబట్టి బీజేపీ తన వ్యవహార శైలిని మార్చుకొని ఎవరు తప్పు చేస్తే వారు శిక్షించే విధానంగా ముందుకు వెళ్ళినట్లయితే ప్రజలు సంతోషిస్తారు, రాజకీయాలు బాగుంటాయి, న్యాయ వ్యవస్థ చట్టం కూడా బాగుంటుందని మనవి చేస్తూ నమస్కారం, ధన్యవాదాలు.